Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నిద్రించే ముందు ఒక్కసారి ఇది విను. రేపు నీ మనసు సంతోషించే ఆనందమైన మాట నీ కోసం నిన్ను వశం చేసుకుంటుంది. వింటే ప్రశాంతంగా నిద్రపోతావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారి సందేశంలో, బిడ్డ ఎలా బ్రతకాలి అని దిగులు పడనవసరం లేదమ్మా. ఎందువల్లంటే ఎలా బ్రతకాలి అనేది నువ్వు నిర్ణయించుకుంటే జరిగే విషయం కాదు. భగవంతుడు నీ విధిని పడి ఆల్రెడీ రాసేసే ఉంటాడు. ఒక విషయం చెప్పనా, ఒక గూడు నుంచి పక్షులు బయటికి వెళ్తున్నాయి అంటే ఎక్కడికి వెళ్తున్నాయి, ఏం దొరుకుతాయి అని వాటికి తెలుసా? తెలియదు కదా. ఎక్కడ ఏం దొరుకుతాయో అని అవి ఒక అవగాహన పెట్టుకొని బయలుదేరవు. ఎందువల్లంటే ప్రయత్నిద్దాం, ఎక్కడైనా ఆహారం దొరకపోతుందా, తప్పకుండా దొరుకుతుంది అనే నమ్మకంతోనే కదా అవి బయటికి వెళ్తాయి. ఆ నమ్మకమే జీవితం బిడ్డ. ఈ విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. ఈ విషయాన్ని నువ్వు అర్థం చేసుకొని జీవించాలి. ఎలా బ్రతుకుతాం, ఏమవుతుందో అనే ఆందోళనే నీకు వద్దు. దీనివల్లే నీకు నిద్ర పట్టకుండా నిద్రలేని రాత్రులు అనేవి గడుపుతున్నావు. కానీ ఇక మీద అలా వద్దమ్మా, అంతా బాగా జరుగుతుంది. నమ్మకంతో నా బాబా నాకు మంచి చేస్తారు అనే ఒక ధీమాతో ప్రశాంతంగా ఉండు. రేపు ఉదయం నిద్రలేవగానే నీ మనసు ఎంత తేలికగా ఉంటుందో నువ్వే చూస్తావు. నీ జీవితంలో ఏది జరిగింది అని ప్రతీది నీకు ఏదో ఒక రూపంలో పాఠంగా నేర్పుతుంది. అలాగే కష్టాలు వచ్చినప్పుడు నీలోని బలం, నీలోని బలహీనత అనేవి కూడా నీకు తెలుస్తాయి. కాబట్టి ఏదైనా సరే ధైర్యంగా చేయి. గెలిచావా సంతోషపడతావు, ఓడిపోయావా అనుభవం వస్తుంది. ఇదే కదా తల్లి జీవితం. బలహీనతను అర్థం చేసుకొని బలాన్ని బలపరుచుకున్నావంటే అనుభవాన్ని నువ్వు సరిచేసుకొని జీవించు. అప్పుడు గెలుపు నీ సొంతం అవుతుంది. జీవితాన్ని మార్చుకుంటే అంతా మంచిగా జరుగుతుంది. బాగా బతికిన తర్వాత ఇంతకుముందు జీవించిన జీవితాన్ని నువ్వు గుర్తు తెచ్చుకో. జీవితం అంటే ఏంటో నీకే అర్థమవుతుందమ్మా. జీవితం అంటే ఆనందంగా ఉండడమే. ఆనందంగా ఉండాలంటే డబ్బు నగలే కాదు బిడ్డ, ప్రశాంతత, నెమ్మది అనేవి జీవితంలో సంతోషాన్ని నిండు కూరుస్తాయి. సంతోషం తప్పకుండా నీ సాయి నీ జీవితంలో ఇస్తాను. దుఃఖం, ఆనందం అనేది ఎవరికి కూడా శాశ్వతం కాదు. తీయటి జీవితాన్ని జీవిస్తావు. చేదు, కష్టం అనేవి నీకు నిరంతరంగా ఉండవమ్మా.
ఇప్పుడు కష్టంగా ఉన్నావంటే తర్వాత సుఖపడతావని అర్థం చేసుకో. అందువల్ల మంచే తలుస్తూ ఉండు, నువ్వు కూడా మంచే చేస్తూ ఉండు. ఒక విత్తనం, ఒక గింజ వేస్తేనే కదా అది మొలకెత్తి చెట్టు అయ్యి పువ్వు అయ్యి మనకు కాయలు పండ్లు వస్తాయి. అలాగే మంచి చేస్తేనే దాని ఫలితం మంచిగా ఉంటుంది. తప్పకుండా దాని ఫలితం నీ చేతికి అద్భుతంగా అందుతుంది. తలుచుకున్న వెంటనే కూడా గెలుపు రాదు. ఎప్పుడు కూడా ప్రయత్నం అనేది చేసినప్పుడే గెలుపు అనేది వస్తుంది. ప్రయత్నం, కృషి, పట్టుదల, ఓర్పు, నమ్మకం ఇలాంటివి కలిస్తేనే గెలుపు అర్థం. గెలుపు అనేది కూడా ఇవి కలిస్తేనే గెలుపు వస్తుంది బిడ్డ. ప్రయత్నాన్ని అలాగే కృషిని ఆపవద్దు. నీకైన విజయాన్ని అందుకోవాలంటే ప్రయత్నిస్తూ కృషిపడాలి. ఒక్కసారి నువ్వు ఓడిపోయావు అంటే తర్వాత ఆ ఓటమికి ఎక్కడ తప్పు జరిగిందా అని చెరి చేసుకొని నువ్వు ఆ తప్పుని మళ్ళీ మళ్ళీ తప్పు చేయకుండా జాగ్రత్త పడతావు. అప్పుడు గెలుపు అనేది వస్తుంది. కాబట్టి బాగా ఆలోచించి నీ బాబా ఏం చెబుతున్నాను అనేది అర్థం చేసుకొని ప్రవర్తించు. ఇక నీ జీవితంలో ఓటమికి తావే ఉండదు. నీ జీవితంలో కొన్ని విషయాలు అలాగే నీకు నచ్చిన విషయాలు జరిగితేనే గెలుపు అని ఎప్పుడు కూడా అపోహపడవద్దు. కొన్ని జరగకపోయినా అది నీకు మంచి అనుకో. ఒక్కొక్కసారి జీవిత ప్రయాణం వేరువేరుగా ఉంటుంది. నీకు ఏది మంచిదనిపిస్తుందో అది నీ జీవితానికి చెడు కలిగించేలా ఉంటుంది. అందుకే భగవంతుడు ఆ చెడు నీకు జరగకుండా ఆ నీ కోరికని తట్టివేస్తూ దూరం చేస్తూ కొన్ని కొన్నిసార్లు ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాగే ఒకరితో ఎప్పుడు కూడా పోటీ అనేది పడవద్దు. ఎందువల్లంటే ఎవరి కర్మల కొద్దీ వాళ్ళకి ఫలితం అనేది అందుతూ ఉంటుంది. నీకు రావాల్సింది ఎప్పుడైతే ఇవ్వాలో భగవంతుడు అప్పుడు ఇస్తాడు. నువ్వు కావాలి అనుకునేది నీకు సరైన సమయంలో తప్పకుండా భగవంతుడిస్తాడు అని అర్థం చేసుకో. కాబట్టి ఇప్పుడు నువ్వు నీ మనసు తేలికగా ఉంచుకో. ఈ బాబా మాటలు విన్నాక తేలికగానే ఉంటుంది. అప్పుడు నీకు ప్రశాంతమైన నిద్ర ఈ రోజు నుంచే ప్రారంభమైంది. ఇన్ని రోజులు ఎలా ఉన్నా సరే పనుకొని ఎవ్వరికీ తెలియకుండా కన్నీరు నీ భుజాల మీద పడుతూ ఉంటే నీ కడుపులో బాధ ఉన్నది అని అర్థం కదా. ఇక నుంచి ఆ బాధ అంతా తొలగిపోతుంది. కొంచెం నువ్వు నిదానంగా ఆలోచించి చూస్తే నిజమేంటి, జీవితం ఏంటి అని నీకే అర్థమవుతుంది బిడ్డ. ఎందువల్లంటే జీవితం అంటే ఇంతే. కాలానికి తగ్గట్టు నడుచుకుంటూ వెళ్ళిపోయావంటే నీకు దుఃఖం అనేదే ఉండదు. కాబట్టి ఇక ఈ రాత్రికే ప్రశాంతంగా నిద్రపో. రేపు నీకు అంతా మంచే జరుగుతుంది. రేపటి రోజు నీకు ఆనందంగా ఉంటుంది. నీ బాబా మీద నమ్మకం ఉంది కదా, ప్రశాంతంగా నిద్రపోమ్మా. మనసుకు నచ్చినట్టు నీ కంటి నిండా నువ్వు నిద్రపో. ఈ సాయి నామాన్ని తలుస్తూ పడుకో. ఆనందంగా నీ ప్రశాంతంగా నీ జీవితానికి మంచి మార్గం చూపిస్తాను ఈ సాయి. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.